నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలామంది అసలు బరువు తగ్గుతున్నాము, పెరిగిపోతున్నాము, అసలు బరువు తగ్గకుండా పెరగకుండా, అసలు మనం ఒకవేళ బరువు అధికంగా ఉంటే మనం ఒకసారి తగ్గిన తర్వాత మళ్ళీ పుటాన్ అవ్వకుండా బ్యాలెన్స్ చేసుకునేటట్టు ఎలా డైట్ తీసుకోవాలి మేడం అంటే చాలామంది మన దగ్గరికి వస్తారు. అండ్ ఈవెన్ చాలా వీడియోస్లో కామెంట్ కూడా చేయమని చేస్తూ ఉంటారు. మెయిన్ అండి ఫుడ్, బరువు తగ్గడం మన చేతుల్లో పని. అధికంగా బరువు ఉంటే ఫుడ్ కంట్రోల్ చేస్తే బరువు తగ్గిపోతాం. ఈవెన్ మీరు ఎక్కడన్నా వెయిట్ లాస్ ట్రీట్మెంట్కి వెళ్ళినా కూడా వాళ్ళు ఏమంటారు, తక్కువ తినండి తక్కువ తినండి అంటారు, కానీ ఫుల్గా తినండి బరువు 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 తగ్గిపోతారని చెప్తారా? సింపుల్ టెక్నిక్ కదా, ఎక్కడ ఏం చెప్పరు. మీరు ఫుడ్ కంట్రోల్గా తినండి అండ్ న్యూట్రిషియస్గా ఉండేటట్టు చూసుకోండి అని చెప్తాం అంతే. అదే న్యూట్రిషియస్గా నేను ఇప్పుడు చెప్పే డైట్ మీరు తీసుకుంటే ఏ డెఫిషియన్సీ ఉండదు, బరువు బరువు తగ్గుతాము. అండ్ వెరీ ఇంపార్టెంట్, స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ కూడా హెల్తీగా ఉంటుంది. ఎలా తీసుకోవాలి న్యూట్రిషియస్ డైట్ అంటే, పొద్దున్న లేచిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్ది మెంతులు, కొద్ది సోంపు, ఈ మూడింటిని పావు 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 స్పూన్ తీసుకొని ఒక రెండు గ్లాసులు వాటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్లో వేసి లైట్గా మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి. డే స్టార్ట్ విత్ ఈ వాటర్, మెంతులు, సోంపు, జీలకర్ర నీళ్ళలో వేసుకొని మరిగించుకొని ఫిల్టర్ చేసుకొని తాగాలి. ఇది తాగిన అరగంట తర్వాత కొద్దిగా క్యారెట్, చిన్న ఉసిరికాయ ముక్క, కొద్దిగా కీరా ముక్కలు నాలుగేసి మిక్సీ పట్టేసుకొని ఒకరోజు జ్యూస్, ఒకరోజు ఆరెంజ్ జ్యూస్, ఒకరోజు దానిమ్మకాయ జ్యూస్, ఒకరోజు క్యారెట్, బీట్రూట్, యాపిల్, చిన్న ఉసిరికాయ ముక్క జ్యూస్. ఈ నాలుగు రకాల జ్యూస్ని ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు పెట్టుకోండి జ్యూస్. ఆ జ్యూస్ తాగేసేయండి. దాని తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చాక మంచిగా కొద్దిగా బీట్రూట్, కొద్దిగా ఓట్స్, కొద్ది పంకిన్ సీడ్స్, కొద్ది కొత్తిమీర, పుదీనా, ఒక వెల్లుల్లి, కొద్ది జీలకర్ర, ఒక గ్లాస్ నీళ్ళు వేసి మిక్సీ పట్టేసి అలా దోశ బ్యాటర్ లాగా అయిపోతుంది. దాంతో దోశలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి దోశలు. More nutrition, more fibre, easy digestion, కడుపు కూడా నిండిపోద్ది. క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ తగ్గించాలి అంతే. ఇక్కడ ఇప్పుడు ఇంతకుముందు నాలుగైదు దోశలు తినేదానంటే బరువు తగ్గాలనుకున్నప్పుడు రెండు దోశలు తినాలి. కొద్దిగా ఫుడ్ కంట్రోల్లో తింటే అలవాటు కూడా అయిపోతుంది. రెండు దోశలకి పొట్ట సెట్ అయిపోతుంది తీసుకుంటా తీసుకుంటుంటే. లంచ్కి వచ్చాక బ్రౌన్ రైస్, ఎక్కువ కర్రీస్, ఆకుకూర ఫ్రైలు అలా తీసుకోవాలి. ఇంక మంచిగా సాయంత్రం పూట గ్రీన్ టీ తాగడం. ఇంకా డిన్నర్కి వచ్చిన తర్వాత లైట్ ఫుడ్స్ అన్న తీసుకోవచ్చు, ఒకవేళ ఆకలి లేకపోతే మంచిగా వదిలేయచ్చు. వన్ మీల్ పర్ఫెక్ట్గా ఉంటే సరిపోతుంది. ఇలా చేసుకొని ఫుడ్ డైలీ పొద్దున్నే వాకింగ్, లేదంటే పొద్దున్నే యోగా, ఈవినింగ్ పూట కొద్దిగా వాకింగ్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు తగ్గుతారండి ఖచ్చితంగా. మన ఈవెన్ దో వెయిట్ లాస్ అని వచ్చినా కూడా అదే ఇస్తాం, కానీ గైడ్లైన్స్ లేకపోతే తగ్గరని చెప్పుకునే వాళ్ళు కరెక్ట్గా గైడ్లైన్స్ ఉండాలని ఒక ప్రొఫెషనల్గా ఒక తీసుకుంటుంటారు డాక్టర్ సపోర్ట్. లేదనుకోండి, నేను ఇంకోటి చెప్తుంటాను, బరువుతో పాటు మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి. బరువుతో పాటు మీకు పీసీఓడి ప్రాబ్లం ఉందన్నప్పుడు ఈ ప్యాటర్న్ ఆఫ్ డైట్ మొత్తం మారిపోతుంది. బరువుతో పాటు మీకు థైరాయిడ్ ఉంది అనుకుంటే వాళ్ళ డైట్ కూడా మారిపోతుంది, ఎందుకంటే వాళ్ళలో ఆ డెఫిషియన్సీ వల్ల థైరాయిడ్ ఉంటుంది. ఆ డెఫిషియన్సీని కరెక్ట్ చేయడానికి మనం ఫుడ్ రూపంలో వెళ్ళిపోతూ ఉంటాం. బరువుతో పాటు మోకాలు నొప్పులు కానీ, బరువుతో పాటు షుగర్ కానీ, బరువుతో పాటు బీపీ కానీ ఇవన్నీ ఉంటే వాళ్ళ వాళ్ళ డైట్స్ మారిపోతూ ఉంటాయి. మన ఓన్లీ వెయిట్ ఉంటే మాత్రం ఈ సింపుల్ డైట్ ఫాలో అయితే ప్రతిరోజు మెడిటేషన్ చేసుకోండి. అండ్ వెరీ వెరీ ఇంపార్టెంట్, బరువు తగ్గాలంటే ఈజియెస్ట్ ప్రొసీజర్ ఫుడ్ కంట్రోల్ చేయడం. వాటికంటే ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ నిద్ర. మీరు లేట్గా పడుకుంటున్నారు, లేట్గా లెగుస్తున్నారంటే మీరు తినే ఫుడ్ చాలా తక్కువ తినండి, బరువు మాత్రం పెరుగుతూనే పోతారు. Sleep at least seven to eight hours sleep ఉండాలండి. బై టెన్ కల్లా నిద్రపోతే మార్నింగ్ ఎర్లీగా లెగుస్తాం, అన్నీ సెట్ అయిపోతాయి. టైంకి తింటాం, టైంకి పడుకుంటాం, టైంకి మోషన్కి వెళ్తాము, అండ్ ఓవర్గా తినము, లిమిట్గా తింటాము, ఆకలి వేస్తుంది టైంకి, ఎవ్రీథింగ్ చేంజ్ అయిపోతుంది. ఫుడ్ కంట్రోలింగ్ చాలా ఇంపార్టెంట్. ఫుడ్ మేనేజ్మెంట్తో పాటు stress management, stress management మరియు స్లీప్ మేనేజ్మెంట్, ఈ మూడు కరెక్ట్గా ఉండి, అండ్ టేకింగ్ ఆఫ్ వాటర్ కూడా, తీకి తిని తాగే వాటర్ కూడా అట్లీస్ట్ నీ మనం మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ తాగమంటూ ఉంటాను. బరువు అనే కాదు, బరువు బాడీ పెయిన్స్ కానీ ఇంకే సమస్యలున్నా వాటర్ అంటే కరెక్ట్గా ఉందా లేదా చూసుకోమంటుంటాను. కరెక్ట్గా వాటర్ తాగితే ఏ సమస్యలు ఉండవు. వాటర్ సాగ సరిగా తాగకపోతే నీ సమస్యలన్నీ వస్తాయి మనకి. ఇంటేక్ ఆఫ్ వాటర్ పెంచుకోండి, స్ట్రెస్ కొద్దిగా తగ్గించుకోండి, ఓవర్ థింకింగ్ వదిలేయండి, తొందరగా పడుకోండి, ఫుడ్ టైంకి తినండి. నేను చెప్పిన diet pattern same as usual follow అవ్వండి. టెన్ డేస్ ఒకసారి చెక్ చేసుకొని వెయిట్ చూసుకోండి, మీరు డెఫినెట్గా తగ్గుంటారు వెయిట్. అదర్ then ఇంకేమైనా కంప్లైంట్స్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. ఖచ్చితంగా మీ సమస్యకి మంచి పరిష్కారం దొరుకుతుంది, సమస్య పోతుంది, బరువు తగ్గుతారు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.